సోదరుడు సాకే వెంకటేష్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినని చెప్పి తెలుసుకొని మరి పార్టీ నుంచి బంగినాగానే నేను, లింగారెడ్డి, మరి వ- వడ్డేర్ల మురళి, రామంజీ మేమంతా ప్రజా సంఘాలతో కలిసి వెంకటేష్ గారి గృహాన్ని వచ్చి ఆయన స్పందించడం అనే మాట్లాడడం జరిగింది. మరి ఆయన సమస్య నిజంగా మా దృష్టికి చెప్తూ నిజంగా దీని వెనకాల ఎవరూ లేరు, నేను సొంతంగా నా స్వచ్ఛందంగా నేను నా మనస్తానికి గురై నేను సూసైడ్ చేసినాను. గతంలో కూడా పార్టీ ఆఫీస్లో కూడా తెలియ అక్కడ కూడా చేయాలని ప్రయత్నం చేసినాను. మరి లోకేష్ గారు కూడా కంప్లైంట్ చేయడం అని చెప్పి చెప్తే అది కరెక్ట్ కాదని మేమంతా పార్టీ వాళ్ళు ప్రజా సంఘాలు కూడా దాన్ని ఆ, తప్పని చెప్పి చెప్పాము. మరి ఆయనకున్న సమస్య ఏదైతే మా ముందుకు తీసుకొచ్చారో గత సంవత్సరం నుంచి మరి స్థానిక ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగి మరి ఆ, ఆయన గెలి గెలుపు కోసం మరి ఆర్ఎంపీ డాక్టర్గా ఉండి ఆ క్లినిక్ కూడా ఎత్తేసి ఆయన ఉ- ఉపాధి లేకుండా అట్లా రోడ్డు పడి పొద్దు ఆయన ఎమ్మెల్యే గారు ఎంట పడితే మరి చూద్దాం చేద్దాం పెడదామని చేయలేకపోయిన పరిస్థితుల్లో మరి ఆయన మనస్తాపానికి గురయ్యి ఈ పరిస్థితి సూసైడ్ చేశాడు. మరి దీన్ని వెంటనే మరి మేము కూడా ప- పార్టీ వెళ్ళి మా పార్టీ పెద్దలకు కూడా తీసుకెళ్తాము. వెంకటేష్ అన్నకు న్యాయం చేసే వరకు కూడా పార్టీ ఖచ్చితంగా తోడుంటుంది. పార్టీ పెద్దలను కూడా కలిసి ఈ రోజు రేపు పార్టీ పెద్దలు కూడా వెంకటేష్ ఇంటికి వస్తామని తెలిసింది. మేమంతా పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీలోనే ఉంటాం, పార్టీ గెలుపు కోసం అర్నిశలు కృషి చేస్తాం. Thank you.